ఈ Nizamabad rural doctor R Bhupathi Reddy గారి బీసీ కులగణన కానీ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని ఈ ముందుకు తీసుకుపోవడము ఏఐసిసి కార్యద ఏఐసిసి ఆదేశాల మేరకు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈ బీజేపీ కుట్ర పన్నుతుందో, ఈ ఏది రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి ఇవాళ మాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు బడుగు బలహీన వర్గాల వారు నిలదొక్కుని ఒక ఏంది ప్రజాప్రతినిధి కావాలంటే ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్య పుణ్యాన్నే బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసింది. ఈ రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా మా యొక్క కాంగ్రెస్ పార్టీ బాధ్యత. ఈ పార్టీలో సీనియర్ జూనియర్ లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకు ఉండి ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఊరు ఊరుగా ఈ కాలినడకతో పాదయాత్రతోటి ఖచ్చితంగా విజయవంతం చేసి ఈ బీజేపీ కుట్రలను తిప్పికొట్టవలసిందిగా మా కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత. అలాగే రాజీవ్ వికాస్ ఉపాధి కొరకు ఈ ఆప్షన్ ఇచ్చిర్రు. ఈ ఆప్షన్ ప్రతి ఒక్క పేదలు ఈ ఉపాధి కల్పించుకోవాల్సిందిగా మా యొక్క మన ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా చెప్పారు. ఎందుకంటే అందరికి న్యాయం జరిగేటట్లు చేద్దామని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి, కానీ ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని జనాల్లోకి తీసుకుపోవడంలో కొంచెం మా అవలంబిస్తున్నాము, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ. దీన్ని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకుపోవాలి. రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, ఈ కరెంటు బిల్లు అయితేనేమి, ఏకకాలంలో కరెంటు బిల్లు, మళ్ళీ ఈ సిలిండర్ రొడ్లతో కూడా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, ప్రతి ఒక్కటి ఈ ఫ్రీ బస్సు, మళ్ళీ ఈ అడ్లకు బోనసు, బాగా కార్యక్రమాలు చేస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంటు. దీన్ని హర్షిస్తున్నాము. మరియు ఇంకోటి ఏంటంటే ఉద్యోగాలు ఈ పదేళ్ల పాలనలో T R S party alias B R S party ఏమిచ్చిందో ఏమి చేసిందో తెలియదు, కానీ ఏదైతే లక్ష రుణ రుణమాఫీ అని చెప్పారు అది కనీసం మిత్తులకే సరిపోయింది, కానీ ఎక్కడ కూడా అసలు ముట్టలేవు. ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా ప్రతి ఒక్క జాబు పూర్తిగా ఫిలప్ చేసింది. ఈ గవర్నమెంట్ను మేము హర్షిస్తున్నాం. మరో పదేళ్ళు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందని మేము ఆశిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్.